నమస్కారం అన్న.
నమస్కారం.
నమస్తే, నా పేరు డాక్టర్ MURALIDHARREDDY, Bharatiya Janata party తరఫున వచ్చాము. ఈ మీ యొక్క నాగటూరు గ్రామానికి మేము ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏమంటే వీటికి రావడానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున పదహారో తారీఖు అంటే గురువారం, రేపు కాక ఎల్లుండి గురువారం రోజు మన నరేంద్ర మోడీ గారు కర్నూలుకి వస్తున్నారు.
అవులే.
కాబట్టి మన ఊర్లో నాలుగు బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
అవులే.
ఈ నాలుగు బస్సుల్లో నలభై ఒక్కొక్క బస్సు నలభై మంది కూర్చోవడానికి సదుపాయం ఉంది. మీకు అందరికీ టిఫిను, భోజన కార్యక్రమాలు, ఎటు త్రాగునీరు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ ఆఫీ గవర్నమెంట్ ఆఫీసర్ ఒకరు ఉంటారు. ఈ ఉమ్మడి మన యొక్క పార్టీలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎవరో ఒకరు ఉంటారు మీతో పాటు, అంటే భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన పార్టీ నుంచి. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన మోడీ గారు తెలుసు కదా మీరు, నరేంద్ర మోడీ గారు మన ప్రధాని, ఎన్నో కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు అన్నో ఎన్నో కార్యక్రమాలు జిఎస్టీ కానుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. అదేవిధంగా మన తిరు శ్రీశైలం కూడా రేపు పదహారో తేదీ ఉదయం అక్కడి నుంచి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మన కర్నూలుకి వస్తున్నారు. మీరు దయచేసి అందరు రావాలి, మీ వాళ్ళు అందరినీ కూడా చెప్పండి. బస్సులు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మాకు ధన్యవాదాలు.